ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం సూరారెడ్డిపాలెం సమీపంలో జాతీయ రహదారిపై ఆర్టీసీ బస్సులో మంటలు చెలరేగి దగ్ధమైంది. షార్ట్ సర్క్యూట్ కారణంగా తిరుపతి నుంచి కోదాడ వెళుతున్న తెలంగాణకు చెందిన ఆర్టీసీ బస్సులో మంటలు వ్యాపించాయి. డ్రైవర్కు అనుమానం రావడంతో బస్సును పక్కకు ఆపి పరిశీలించగా ఇంజన్ నుంచి మంటలు రావడం గమనించారు. అప్రమత్తమైన డ్రైవర్ ప్రయాణికులను బస్సు నుంచి కిందకు దించారు. ప్రమాద సమయంలో బస్సులో 23 మంది ప్రయాణికులు, ఇద్దరు ఆర్టీసీ సిబ్బంది ఉండగా వారంతా సురక్షితంగా బయటపడ్డారు. బస్సు ముందు భాగం పూర్తిగా దగ్ధమైంది. సమాచారం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు.